చట్టాలపై అవగాహన కల్పించడమే లక్ష్యమని Vemulawada సీనియర్ సివిల్ జడ్జి సత్తు రవీందర్ అన్నారు. జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో రుద్రంగి మండల మానాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి చట్టాలపై కనీస అవగాహన కలిగి ఉండాలన్నారు. విద్యార్థి దశలోనే చట్టాలు తెలుసుకుని ఉండాలని, నిరుపేదలకు ఉచిత న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. కాంట్రాక్ట్ యాక్ట్, రిజిస్ట్రేషన్ యాక్ట్ తదితర చట్టాలు తెలిసి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో I C D S C D P O Sucharitha, head master Ramakrishna, bar association ఉపాధ్యక్షులు గడ్డం సత్యనారాయణ రెడ్డి, సీనియర్ న్యాయవాదులు బొడ్డు గంగరాజు, రాజూరి రమేష్, డి హబ్ కార్యదర్శి త్రివేణి, సఖీ లీగల్ ప్రతినిధి అంజలి, లోక్ అదాలత్ సభ్యులు రామరాజు, లీగల్ ఎయిడ్ ప్రతినిధి శ్రీనివాస్ పాల్గొన్నారు.
భారతదేశంలో అన్నిటికన్నా ముఖ్యమైన చట్టం ఏంటిది అని అంటే భారత రాజ్యాంగం. ఇక దాని గురించి ప్రతిసారి మనం రిపీట్ చేసుకోని అక్కర్లేదు, అది పక్కకు పెట్టండి. సివిల్కి వచ్చేసి అన్నిటికన్నా ముఖ్యమైన చట్టము ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి పేరు. మీరు రేపు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్కు రాగానే ఇది వచ్చేస్తుంది. మీరు కామర్స్ సైడ్ పోతే ముందే వచ్చేస్తుంది, సైన్స్ సైడ్ పోతే రాదు, కానీ తర్వాత వస్తుంది అది. ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్. ఓకేనా? ఒకసారి పేరు చెప్పండి, చట్టం పేరు. ఇది ఏ సంవత్సరంలో చేశారు భారతదేశంలో? పద్దెనిమిది వందల డెబ్బై రెండు. ఒకసారి అనండి, పద్దెనిమిది వందల డెబ్బై రెండు. అంటే మన దేశానికి అప్పటికి స్వాతంత్రం రాలేదు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు ఆ చట్టాన్ని చేశారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అదే చట్టాన్ని అమలు చేస్తున్నాం. అది చట్టబద్ధంగానే అమలు చేస్తున్నాం. ఓకేనా? అయితే ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్లో ఏముంటాయి అని అంటే ముఖ్యంగా అమ్మకందారు, కొనుగోలుదారు ఉంటారు. ఏమంటారు అమ్మకందారును? వెండార్ అంటారు ఇంగ్లీష్లో. కొనుగోలుదారును వెండి అంటారు. ఓకేనా? అమ్మకందారు, కొనుగోలుదారు ఉండాలి. తర్వాత ఇంకేముండాలి? కామన్ సెన్స్తో చెప్పండి. ఇప్పుడు మీరిద్దరు ఉన్నారు, ఇద్దరు మనుషులు, ఒకరు ఒకరికి ఏదైనా నమ్మాలనుకుంటారు, ఇద్దరు మనుషులు ఉన్నారు. ఇంకొకటి ఏంటిది? వస్తువు. ఆ వస్తువు ఉండాలి. ఓకేనా? అమ్మకందారు, కొనుగోలుదారు, వస్తువు ఉండాలి. మరి వస్తువుకి ఏముండాలి? ఆ విలువ, ప్రైస్. Good, good following. ఓకేనా? ఆ అమ్మకందారు, కొనుగోలుదారు, వస్తువు, దానికి విలువ ఉండాలి. ఇక్కడ అమ్మకందారు, కొనుగోలుదారు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అమ్మకందారు ఎంత వయసు ఉండాలి, కొనుగోలుదారు ఎంత వయసు ఉండాలి? పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగని మీరు ఇంటికి వెళ్తే మీ అమ్మ ఏదైనా కొనుక్కరమ్మంటే నాకు పద్దెనిమిది నిండలేదు నేను పోను అని అనకండి. ఓకేనా?
దానికి వర్తించదు ఇది. ఇది ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక భూమి కానీ, జాగ కానీ, ఒక వెహికల్ కానీ, లేకపోతే మోటార్ వెహికల్ కానీ, అవి కొనుక్కోవడానికి మాత్రమే వర్తిస్తాయి. మన నిత్యావసరం దానికి ఏం అవసరం లేదు. ఉం? ఓకేనా? అమ్మకందారు, కొనుగోలుదారు, వస్తువు, దాని విలువ ఉండాలి. అమ్మకందారు, కొనుగోలుదారు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి.